అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ వాన వానప్రస్థాశ్రమం రచించినవారు చల్లా సరోజినీ దేవి గారు నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ అకస్మాత్తుగా వెనక నుండి వచ్చి తన మెడలో చక్కని కెంపుల హారం వేస్తున్న భర్త రవీంద్రను ఆశ్చర్యానందాలతో చూసింది అద్దం ముందు నిలబడి బొట్టు పెట్టుకుంటున్న మాధవి ఇన్ని డబ్బులెక్కడివి ఇప్పుడెందుకండి ఇంత ఖరీదైన ఈ నగ తెచ్చారు నగను తడిమి చూసుకుంటూనే భర్త వైపు తిరుగుతూ అడిగింది మాధవి చటుక్కున ఆమెను దగ్గరికి లాక్కొని సందిట బంధిస్తూ అవన్నీ అడగొద్దు అయినా అది నీ డబ్బులేలే ముద్దుల భార్య ముద్దు తీర్చడం భర్తగా నా బాధ్యత కాదా ఈ నెక్లెస్లో నీవెంత ముద్దొస్తున్నావో తెలుసా అచ్చం మన తొలిరయ్యి నాటి అందాల బొమ్మలా ఉన్నావు అని చెవి దగ్గర గుసగుసలాడాడు రవీంద్ర భర్తను సున్నితంగా విడిపించుకుంటూ చాలండి మీ అతిశయోక్తులు ఇంతకీ డబ్బు ఎక్కడిదో చెప్పుదురు అందామే భార్యతో పాటుగా మంచంపైన కూర్చుంటూ అప్పుడెప్పుడో మీ నాన్నచ్చిన పొలం అమ్మగా వచ్చిన డబ్బులో నుండి కొన్ని తీసి నీ పేరును ఫిక్స్డ్ డిపాజిట్ చేశానుగా మధు అవే ఇవి ఇంకా ఏం తెచ్చానో తెలుసా అని దిండు కింద దాచిన గిఫ్ట్ ప్యాకెట్ తీసి మాధవి ముందు పెట్టాడు రవీంద్ర అవును కాని అవి కేవలం వెయ్యి రూపాయలేగా ఆశ్చర్యంగా అడిగింది మాధవి అబ్బా తీసుకున్నాను లేదు అన్నీ ప్రశ్నలే నీకు నా మూడంతా పాడు చేయకుండా ముందీ ప్యాకెట్ విప్పుదు అన్నాడు రవీంద్ర భర్త వైపు సందేహంగా చూస్తూనే ప్యాకెట్ విప్పింది మాధవి తను ఎన్నాల నుండో కావాలనుకున్న లేత పసుపు రంగుకు మెరూన్ కలర్ విచ్ ఉన్న కంచిపట్టు చీరను చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి ఓ అంది ఆనందంగా భార్య కళ్ళల్లోని మెరుపును ముఖంలోని ఆనందాన్ని చూసి మురిసిపోయాడు రవీంద్ర నీకు నచ్చిందా అన్నాడు ఆసక్తిగా చాలా ఓసారి ఎప్పుడో షాప్లో చూసి బాగుందన్నాను కదూ అందుకే కొన్నారా అంది మాధవి అవును ఆ వేళ నా దగ్గర డబ్బులు లేక కొనలేకపోయాను ఈవేళ నీ కోరిక తీర్చగలిగాను తృప్తిగా చూస్తూ అన్నాడు రవీంద్ర అసలు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు తెచ్చారో శ్రీవారు కుతూహలంగా అడిగింది మాధవి పిచ్చి మొద్దు నేనే గుర్తుకు చేయాలా ఈ నెల ఏంటి నవ్వుతూ అడిగాడు రవీంద్ర మార్చి నెల అయితే ఏంటట అని ప్రశ్నార్థకంగా చూసింది మాధవి అందుకే నిన్ను పిచ్చి ముఖం అంటాను ఈ నెల పద్దెనిమిదవ తారీఖున మన పెళ్లి రోజు కాదు వెక్కిరింతగా అన్నాడు రవీంద్ర ఓ మర్చిపోయాను సుమా సారీ సారీ అయినా ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఇంట్లో అందరూ ఏమనుకుంటారోనండి వాళ్ళకేం చెప్పాలో ఏంటో దిగులుగా అందామే ఎవరేమనుకుంటే మనకేంటి మధు అయినా ఇవి మన డబ్బులు ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు గంభీరంగా అన్నాడు రవీంద్ర ఆశ్చర్యంగా వంకే చూస్తుండిపోయింది మాధవి ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది చూడు అంటూ తిండి కింద నుండి ఒక పొడవైన సన్నని కవర్ తీసి భార్య చేతికి అందించాడు రవీంద్ర మాధవి కవర్ తెరిచి చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోయింది అందులో తామిద్దరికీ బుక్ చేయబడిన విమానం టికెట్స్ ఉన్నాయి సరిగ్గా తమ పెళ్లి రోజు నాటికి చేరే విధంగా కేరళ ట్రిప్ కోసం బుక్ చేసిన టికెట్స్ అవి నిజమా ఆశ్చర్యం తీరక వైపు చూస్తూ అడిగింది మాధవి అవును నా పిచ్చి మధు కోరిన కోరిక ఇది అంటూ భార్యని దగ్గరికి తీసుకున్నాడు రవీంద్ర ప్రేమ నిండిన అతని మాటలకి పరవశిస్తూ అతని కౌగిలిలో గువ్వలా ఉదిగిపోతున్న మాధవి ఏంటి ఈవేళ చపాతీలు చేయలేదా ఎందుకని అని గట్టిగా అడుగుతున్న రమేష్ గొంతు విని చటుక్కును నిలబడింది ఈవేళ తనకి ఓపికలేదట రాగిని గొంతు కూడా అదే స్థాయిలో వినపడింది నిలబడిన భార్య చేయి పట్టుకుని లాగుతూ నువ్వి ఇంటికి బానిసవి కాదు మధు ఎందుకలా భయపడతావు ఎవరికి కావలసినవి వాళ్ళు చేసుకుంటారు నువ్వు అనవసరంగా కంగారు పడుకు అన్నాడు రవీంద్ర మాధవి భర్త వంక చూస్తూ నిజంగానే నాకు ఈవేళ అంత పిండి తడిపి నిలబడి చపాతీలు చేసేందుకు ఓపిక లేదండి అందుకే అందరికీ సరిపడా అన్నమే ఉండాను అంది భార్య ముంగుర్లు ప్రేమగా సవరిస్తూ మాధు గానుగెద్దులాగా నువ్వు ఒళ్ళు మర్చి చాకరీ చేయడము మిగిలిన వాళ్ళంతా దర్జాగా పెత్తనాలు చేయడము ఇంకా చల్లదు ఇక నేనూరుకోను ఎన్నాళ్ళు నేను కళ్ళు మూసుకున్నాను ఇంకా చాలీ ఊడిగం మనం కేరళ నుండి రాగానే కొన్నాళ్ళు మరేటైనా ట్రిప్ వేద్దాం నీ విలువ అప్పటికి తెలుస్తుంది అందరికీ అన్నాడు రవీంద్ర మౌనంగా భర్త ఎదపై ఒదిగి నుండి వినపడే మాటల్ని వినసాగింది మాధవి అయ్యో చపాతీలు లేకపోతే ఎలాగా ముందే తెలిస్తే నుండే తెచ్చేవాడిని కదా అని రమేష్ అంటే మాకు మాత్రం ఏం తెలుసు ఇందాక వంటగదిలోకి వెళ్తేనే తెలిసింది ఈ పూట చపాతీలు లేవని సాగదిస్తూ జవాబిచ్చింది కవిత నాకు చెప్తే నేనన్నా కదా తీరా తినబోయే ముందు చెప్తే ఏంటన్నట్టు గద్దిస్తున్నట్లుగా అంది కాంతమ్మ రవీంద్ర ఆవేశంగా ఏదో అనాలని లేవబోయాడు మాధవి భర్త చెయ్యి పట్టుకొని అభ్యర్థనగా చూసింది మౌనం వహించాడు రవీంద్ర రాగిని కవితలు తన పిల్లలకి చెప్తూ అన్నం తినిపించడం గమనించారు ఆ దంపతులు ఆ ఇంట్లో సాయంకాలం పూట చపాతీలు తినటం అందరికీ అలవాటు ఇంటిల్లిపాదికి కనీసం ఇరవై ఐదు పైనే అవి చేయాలి ఇంట్లో ఇంకా ముగ్గురాడవాళ్లున్నా వాళ్ళెవ్వరూ వంటగది ఛాయలకే రారు మొత్తం వంటంతా మాధవే చేస్తుంది ఒకప్పుడు అందరూ కలిసి తినేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరికాకలేస్తే వాళ్ళు వడ్డించుకుని తింటారు ప్రతిరోజు వంటంతా చేసి మాధవి అన్ని టేబుల్ పైన సర్ది ఉంచితే ఎవరికి వారు వడ్డించుకుంటారు మాధవి తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అప్పటికీ అందరూ తినడం ముగుస్తుంది భర్తకు వడ్డించి తను పెట్టుకుని తినడం మాధవికి అలవాటు పెళ్ళైనప్పటి నుండి మంచి కోడలుగా ఇల్లాలిగా మెప్పును పొందాలనే తాపత్రయంతో ఇంట్లోనే అందరికీ అనిగి మణిగి ఉండటం మౌనంగా ఎంత చాకిరి అయినా చేయడం అలవర్చుకుంది రవీంద్రకు అమ్మాయికురాలైన తన భార్య అంటే అమితమైన ఉన్నప్పటికీ పరిస్థితులు సహకరించక చాలాసార్లు మా నాన్నే ఆశ్రయించేవాడు తొలిసారిగా భర్త ఈవేళ గట్టిగా మాట్లాడుతుంటే ఆమెకి చాలా ఆశ్చర్యం కలుగుతుంది ఆనందంగానూ ఉంది ప్రయాణానికి రెండు రోజుల ముందే దాని గురించి ఇంట్లో ప్రకటించాడు రవీంద్ర మాకు మాట మాత్రమైనా చెప్పలేదే అని అందరూ తలా ఒక రకంగా తమ అసంతృప్తిని వెలుబుచ్చారు అయితే మూతి మూడు వంకర్లు తిప్పుతూ దేనికైనా రాసిపెట్టుండల్లే అని మాధవిని కొరకొరా చూసింది అవును మరి ఎవరెంత చేస్తే అది ఎప్పటికైనా అనుభవించాల్సిందే కదా అయినా మా డబ్బు మేం ఖర్చు పెట్టుకుంటుంటే మీ అందరికీ ఎందుకంత బాధ మీలో ఎవ్వరినీ నేను రూపాయి కూడా అడగలేదే అన్నాడు రవీంద్ర మీ డబ్బులే అనుకోండి అన్నన్ని వేలు పెట్టి అంత దూరం వెళ్ళటం అవసరమా అని సన్న సన్నగా సన్నాయి నొక్కులు నెక్కింది రాగిని నిజమే కదా అని వంత పాడింది కవిత నాకు అంతే అనిపిస్తుంది చిటపటలాడుతూ అన్నాడు రమేష్ ఎవరికేం చెప్పగలంలే ఎవరిష్టాలు వాళ్ళవి మనకెందుకు చెప్తారు నిష్ఠూరంగా అన్నాడు రమేష్ అవును ఎవరిష్టాలు వాళ్ళవే మీరన్నీ మాకు చెప్పే చేస్తున్నారా మీ అన్నదమ్ములిద్దరూ మంచి పాష్ ఏరియాలో చేరు అపార్ట్మెంట్ కొని అద్దెకిచ్చిన సంగతి మాకు చెప్పారా అయినా మీకు చెప్పాల్సిన అవసరం అగత్యం మాకు లేవు ఇంకో ముఖ్యమైన మాట మొన్న మధ్య చేతగాక చపాతీలు చేయలేదనే చిన్న విషయానికి మాధవి పైన ఎన్నెన్ని నిష్ఠూరాలాడారు ఇంతమందికి తానొక్కర్తే ఎందుకు చేసి పెట్టాలసలు ఇక నుండి అందరూ అన్ని పనులు కలిసిమెలిసి చేయాల్సిందే లేదంటే ఎవరి దారి వారు చూసుకోవచ్చు అన్నాడు రవీంద్ర అందరూ ఒక క్షణం తెల్లబోయారు తేలికొట్టిన తొంగల్లాగా సోదరులిద్దరూ మౌనం వహించారు కాంతమ్మ అప్పటికప్పుడు అర్జెంటుగా కళ్ళనీళ్ళు నింపుకుంటూ అవున్లే నా దారిన నన్ను వెళ్ళమని ఎంత బాగా చెప్పావురా ఏ గతి లేని దాన్ననేగా అని ముక్కు చీదింది నిన్ను ప్రత్యేకించి ఏమీ అనలేదు ఏ పనులు చేయకుండా వేలు నోట్లోకి రావాలని కోరుకునే వారెవరైనా వెళ్ళొచ్చు అంటున్నాను అన్నింటికి నేనని ముందుకు రాకక్క ఎల్లుండే మా ప్రయాణం నోమోర్ డిస్కషన్స్ మధు పద అంటూ మాధవిని తమ గదివైపు నడిపించాడు రవీంద్ర సంభ్రమాచర్యాలతో భర్తనే చూస్తూ బొమ్మలాగా అతడిని అనుసరించింది మాధవి ఎక్కడి వాళ్ళక్కడే చేష్టలుడిగి నిలబడిపోయారు మర్నాడు యధాప్రకారం పొద్దున్నే లేచి పనుల్లో చొరబడింది మాధవి పై పనులకు పనమ్మై ఉన్నప్పటికీ వంటంతా ఆమె చేస్తుంది వంటే కదా అనుకోలేము చాలా ఉంటుంది పని ఎవరికి వాళ్ళు ఆ ఏమంత పనని ఆ మాత్రం వంట చేయలేరా అనుకుంటారు అంతమందికి పెద్ద మొత్తంలో ఏం చెయ్యాలన్నా మాధవికి భారమే అయినా ఆమె ఏమీ అనేది కాదు రవీంద్ర హెచ్చరిక తర్వాత ఆ రోజు రాగిని కవితలతో పాటు కాంతమ్మ కూడా వచ్చి ఏమైనా చేయాలేమోనని చూశారు కానీ మాధవి అప్పటికే అంతా చేసింది ఆ సాయంకాలం మాత్రం ప్రయాణ సన్నాహాలు చేసుకుంటూ మాధవి వంట జోలికి వెళ్ళలేదు మరునాడు చీకటితోనే ట్యాక్సీ పిలిచి భార్య సమేతంగా ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు రవీంద్ర కుటుంబ సభ్యులందరికీ వెళ్ళొస్తామని చెప్పడం మరవలేదు తొలిసారిగా ఎక్కుతూ భర్త చేతిని గట్టిగా పట్టుకొని చెప్పలేనంత త్రిల్ని అనుభవించసాగింది మాధవి లోపలికెళ్లి తమ సీట్స్లో కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ సూచనతో సీటు బెల్ట్ బిగించుకున్నారు దంపతులు ఎన్నోసార్లు ఆఫీస్ పనులపైన విమానాల్లో ప్రయాణం చేసినందువల్ల రవీంద్రకి కొత్తగా ఏమీ లేదు కాని మాధవికి అన్నీ వింతగానే ఉన్నాయి కిటికీకి బిగించిన గ్లాస్ నుండి బయట కిందగా దాకా కనపడిన ఇళ్లను భవనాలను ఎత్తైన అనేక నిర్మాణాలను పచ్చని చెట్లను లోయలు నదులు అన్నిటినీ చూసి చాలా ఉద్వేగానికి లోనైంది మాధవి కాసేపటి తర్వాత అసలేమీ కనపడకుండా దూది పింజల్లాంటి మేఘాల్లో నుండి విమానం దూసుకెళ్తుంటే మరింత సంతోషంతో చిన్నపిల్లల సంబరపడింది ఆమె కేరింతలు చూసి ప్రేమగా భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ మధు ఇక నుండి నీకు ఏ ఆనందాన్ని చేజారినేయ్యను ఇప్పటికే చాలా కోల్పోయాం నువ్వు నా ప్రాణానివిరా అంటూ ఆమె చేతిని ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు రవీంద్ర అతని ప్రేమ జలదిలో ఆమె తలమునుకలవుతోంది కేరళలో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ దంపతుల ఆనందానికి దారికి ఇరువైపులా కిలోమీటర్ల కొద్దీ విస్తరించిన పచ్చని చెట్లను పొదలను కాఫీ తోటలను రంగురంగుల పూలను కళ్ళు విప్పార్చుకుని చూశారిద్దరు రవీంద్ర కూడా ఆ ప్రదేశం కొత్తే మరి ఎత్తైన కొండరాల సందుల్లో నుండి చొచ్చుకొని ఉరవడిగా కిందకి దూకుతున్న జలపాతాల దగ్గరికెళ్ళి జలకాలాడారు ఫోటోలు దిగారు అది పురాతనమైన వాస్కోడీగామా సమాధిని ఎన్నెన్నో చర్చీలను సందర్శించారు హిందూ దేవాలయాలకు వెళ్ళారు చర్చీల ముందున్న పొడవాటి జేగంటలను అబ్బురంగా చూసింది మాధవి ప్రతి ఇంటి ముందు తప్పకుండా కొబ్బరి మామిడి అరటి వంటి ఎన్నో రకాల చెట్లల్లో ఏవో కొన్నైనా ఉండడం గమనించి అక్కడి ప్రజలకున్న పర్యావరణ పరిరక్షణ అవగాహనకు సంతోషించారు అనేక చోట్ల పెద్ద పెద్ద పనస చెట్లు వాటికి గుద్దులుగా వేలాడుతున్న పనసకాయలు వారినెంతో అలరించాయి చిన్నపాటి షాపింగ్ చేశారు కథాకలి నృత్యాభినయాన్ని చూసి మైమర్చిపోయారు చివరిగా టాక్సీలో అలెప్పి అనే ప్రాంతానికి వెళ్లారు అక్కడ బ్యాక్ వాటర్ అంతా మహాసంద్రాన్ని తలపిస్తుంది అందులో వందలాది బోర్డ్స్ విహరిస్తున్నాయి కొన్ని ఒడ్డునే కట్టబడున్నాయి మాధవి ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె చేయి పట్టుకొని ముందుకు నడిపించాడు రవీంద్ర అక్కడి వాళ్లతో మాట్లాడి ప్రత్యేకంగా అందంగా ఉన్న బోట్ దగ్గరికి తీసుకెళ్లాడు ఒక అబ్బాయి వీళ్ళ లగేజ్ తీసుకొని ముందు నడుస్తుంటే అతని వెనక నడిచి ప్రత్యేకమైన ఒక సూట్లోకి అడుగుపెట్టారు దంపతులు సాయంత్రం టీ స్నాక్స్కి పైన డైలింగ్ హాల్కి వెళ్ళాలి సార్ డిన్నర్ ప్రిపేర్ అవగానే మళ్ళీ వచ్చి చెప్తాను అన్నాడు అబ్బాయి మేము అవన్నీ ముగించుకునే వచ్చాం గానీ ప్రస్తుతానికి అవేమీ అవసరం లేదు ఇంకెల్లు బాబు అన్నాడు రవీంద్ర ఆ అబ్బాయి సాభిప్రాయంగా చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు రవీంద్ర కూడా నవ్వి అక్కడి కబోర్డ్ తెరిచి ఒక చిన్న లాంటిది తీసి తలుపుకి తగిలించాడు అదేమిటోనని చూసిన మాధవికి సిగ్గు ముంచుకొచ్చింది దానిపైన డోంట్ డిస్టర్బ్ అని రాసుంది తలుపు మోస్తున్న భర్తను చిరుకోపంగా చూస్తూ ఏం చేస్తున్నారు అని అడిగింది మాధవి తలుపులేస్తున్నాను ఇప్పుడిక వలపు తలుపులు తెరుద్దాం ముందా రూంలోకి పదా అంటూ పక్కనే ఉన్న మరోగది తలుపులు తెరిచాడు రవీంద్ర అందులోని దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయింది మాధవి మల్లెలు గులాబీ రేకులు మరువం ధవనం వంటి అనేక సుగంధభరిత పత్రాలు పుష్పాలతో అందంగా అలంకరించబడిన పానుపు పక్కనే చిన్న పైన రకరకాల స్వీట్స్ పళ్ళు పెట్టబడి ఉన్నాయి ఏంటండి ఇదంతా మీకేమైనా మతిపోయిందా ఎందుకు ఇవన్నీ చేశారు అది ఇప్పుడా అంది మాధవి ఇప్పుడా అంటే ఏమవుతుంది మధు నాకోసం మన కుటుంబం కోసం నువ్వు చేసిన చేస్తున్న వాటి ముందు ఇదొక లెక్క నువ్వు మనిద్దరం ఎక్కడికైనా ఒక నాలుగు రోజులు వెళ్దామండి అని ఎన్నాళ్ళు కాదు ఎన్నేళ్ళు అయ్యిందో నీ గుర్తు లేకున్నా నా గుర్తుంది అన్నాడు రవీంద్ర అయితే అంది మాధవి పెళ్ళైన దగ్గర నుండి మా అమ్మ అక్క నిన్నెంత కాల్చుకు తిన్నారో నాకు తెలుసు నేనొక్కడినే కొడుకుని కావటం వల్ల నీ వైపు మాట్లాడితే వాళ్ళ దాడి మీద మరింతగా పెరుగుతుందన్న భయం వల్ల నేను చూసి చూడనట్లు ఊరుకున్నాను నాయనమ్మ గారాబంతో పెరిగిన మన పిల్లలు రాజేష్ రమేష్లు నీ పట్ల కనీస గౌరవం చూపకపోయినా మాట్లాడలేకపోయాను అమ్మపోయాక తప్పైనా సరే నీకొంత రిలీఫ్ దొరుకుతుందని ఆశించాను కానీ అని ఆగాడు రవీంద్ర విప్పారిన కళ్ళతో భర్తవంకే చూస్తుంది మాధవి కాని భర్త అక్క కాపురం మూన్నాళ్ల ముచ్చటై ఆవిడ శాశ్వతంగా మన దగ్గరికే రావడం మన దురదృష్టం ఆమె ఆరళ్ళు ఇన్నేళ్ళు మౌనంగానే భరిస్తున్నావు కొడుకులు పెద్దవాళ్ళయ్యి పెళ్లిళ్ళయ్యాకైనా నీకు విశ్రాంతి దొరుకుతుందని ఆశించాను అది అడి ఆశ అయింది వచ్చిన కోడళ్ళు కూడా తమ మొగుళ్ళతో పాటే నిన్నొక పనిచేసే యంత్రంగానే భావిస్తున్నారు మనవల్లు మనవరాళ్ళు వచ్చినప్పటికీ నువ్వింకా వంటింటినే అంటిపెట్టుకొని ఉంటున్నావు ఎన్నాళ్ళు చాలీ చాలని చీతపురాళ్ళతో పిల్లలకి మంచి చదువులు చెప్పించడానికి ఇంటిని గడపడానికి మనం ఎన్నో చిన్న చిన్న కోరికల్ని కూడా చంపుకున్నాం ఇప్పుడిద్దరం జీవితపు మల్లిపొద్దులోనికి వచ్చాము మరో సంవత్సరం కూడా నాకు సర్వీస్ లేదు పిల్లలిద్దరూ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు సొంత ఆస్తులు సంపాదించుకుంటున్నారు ఏదో అద్దె మిగులుతుందనే వాళ్ళింకా మనతో కలిసి ఉంటున్నారు కానీ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని వాళ్లకు ఉంది నా రిటైర్మెంట్ అవ్వగానే మనం మళ్ళీ ఇక్కడికే వచ్చి చిన్న ఇల్లు తీసుకొని ఉందాం సుదీర్ఘంగా ఉపన్యసిస్తున్న రవీంద్ర ఆగగానే బాగానే ఉంది మీ వ్యవహారం ముసలితనంలో దసరా సరదా అని నలుగురు ఏమనుకుంటారు అయినా ఇంత ఖర్చు పెట్టి ఈ వయసులో మనకి సరదా అవసరమా చిరుకోపం ధ్వనింపచేస్తూనే అంది మాధవి ఖర్చు ఖర్చు అని ఊరికి అనకమధు నా పిఎఫ్లో ఇంకా ఇరవై లక్షలున్నాయి ఇప్పుడు నేను తీసుకున్నది కేవలం నాలుగు లక్షలే ఇల్లుంది పిల్లలకు సంపాదనుంది ఇంకెందుకు మనకు డబ్బులు ముసలితనం అని ఎందుకు బాధపడాలి నాకు యాభై తొమ్మిది నీకు యాభై ఏడు అంతేగా ఎన్నాళ్ళు ఇల్లుని పిల్లల్ని తాపత్రయంతో అన్నిటినీ త్యాగం చేశాం ఇకనైనా మన కోసం మనం బ్రతుకుదాం మధు నా ఫ్రెండ్ సహకారంతోనే ఇవన్నీ ఏర్పాటు చేయగలిగాను ఇందాక నువ్వు అబ్బా ఈ అందాలను చూస్తుంటే ఇక్కడ ఏ చెట్టుగానో పువ్వుగానో ఉండిపోవాలనుందండి అన్నావు ఇంత ఆనందం నీలో చూసి ఎన్నేళ్ళయిందో ఇంకా అన్నీ మర్చిపోయి మనం తొలినాటి ఆనందాన్ని ఆస్వాదిద్దాం మధు అని చిలిపిగా నవ్వాడు రవీంద్ర ఆ నవ్వుకి క్షణంపాటు ఆమె గుండె లయ తప్పింది తన పట్ల అతనిలో నిద్రానంగా దాగి ఉన్న ప్రేమ వాహిని ఒక్కసారిగా పొంగి పొల్లుతున్నట్టు అందులో తను కొట్టుకుపోతున్నట్టు అనిపించింది మాధవికి సరి సరి అయ్యగారు మరీ కొత్త పెళ్లి అవుతున్నారే అని భర్త వైపు చూసింది ఎన్నాళ్ళకైనా నా అర్ధాంగికి స్వేచ్ఛగా ఆనందంగా హాయిగా ఉండే అవకాశం కలిగించగలిగినందుకు నాకెంత గర్వంగా ఉందో తెలుసా అంటూ మాధవిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రవీంద్ర తృప్తిగా సంతోషంగా కళ్ళు మూసుకుంటూ భర్త కౌగిటి చేరింది మాధవి భార్య భర్తలిద్దరూ ఒడిదుడుకులన్నీ వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికై ఒకరు బ్రతకడంలోనే జీవితానందం ఉంటుందని అదే ఆలు మగుల అన్యోన్యతకి తార్కానమని అనుకున్నారు ఆ జంట ఎలాగైనా తనకు రిటైర్మెంట్ తర్వాత వచ్చే డబ్బులతో పిల్లలకివ్వగా మిగిలివి పెట్టి మాధవికి ఇష్టమైన చోటెక్కడైనా చిన్న ఇల్లు కొనాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు రవీంద్ర అందుకే పూర్వం ఉండేవి కాబోలు ఇక నుండి మనం కూడా ఆశ్రమానికి ఏర్పాట్లు చేసుకోవాలి అంటూ భార్యను మరింత పొదివి పట్టుకున్నాడతడు గొవ్వలాగా ఒదిగిపోయింది మాధవి నవ్వుకుంటూ కథ సమాప్తం ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే